రోజా రోజా ఏం చెప్పారండి రోజా గారి గురించి రోజా డైమండ్ రాణి ఆమెకు ఆమె గురించి ఏం మాట్లాడతాం ఆమెకు సీట్ వస్తుందో రాదో డౌట్ రే రోజా రేవంత్ రెడ్డి యాక్సిడెంట్ సీఎం కాదు ఆమె ఆమె ఎవరి దగ్గర పనిచేస్తుందో ఆయన యాక్సిడెంట్ సీఎం రేవంత్ రెడ్డి గారు ఫైటర్ ఫైటర్ రేవంత్ రెడ్డి గారు ఫైటర్ పోరాడని యోధుడు భారతదేశంలో ఇట్లాంటి యోధులు చాలా తక్కువ మంది ఉంటారు ఈయన యోధుడైన పోరాడి కష్టపడి తన ఎందుకు నిరూపించుకొని ముఖ్యమంత్రి పదవి తెచ్చుకున్నాడు యాక్జెంటల్ సీఎం అయితే నాన్నగారు చనిపోతేనో నాన్నగారు వారసత్వం వస్తేనో ఇంకోటి వస్తేను నీలాగా పులుసొండి పెడితేనో వస్తుంది నువ్వు పులుసు వండి పెట్టావు కాబట్టి నువ్వు పులుసు పాప నువ్వు నువ్వు వదిలే నువ్వు రేప మాపా మాజీ అవుతావు ఆ మాజీ ఈ మాజీ కలిసి పెట్టి ఇక్కడ వచ్చి జబర్దస్త్ ప్రోగ్రామ్ చేసుకుంటా పగల జబర్దస్త్ షూటింగ్ నైట్ పో టైమ్ మాజీలు వచ్చి తాజాగా కేజీలు తీసుకొని పులుసు వండికొని పెట్టుకోను అంతేగాని మా ముఖ్యమంత్రి అండి స్థాయిని ఇది కాదమ్మా తల్లి నువ్వు ఇది స్థాయి కాదు నువ్వు ఐటెం రానివి నువ్వు ఐటమ్ లానే ఉండు